హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబా గారి సందేశం అండి. బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి ఇప్పటికే నేను నీకు మూడు సార్లు చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా నువ్వు వినకపోతే ఇది నిజంగా నీ కర్మే అని నేను చెప్తాను. ఇది వింటే చాలమ్మా, వినటమే కాదు ఆచరణలో కూడా పెడితే చాలు, నీ దశ అనేది తిరిగి నువ్వు కోరుకున్నది దక్కుతుంది అని అయితే మన బాబా గారు ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు మనకైతే తెలియజేయబోతున్నారండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, బాబా సందేశం అనేది తీసి పడేయకండి ఫ్రెండ్స్. నిజంగా బాబా గారి సందేశానికి చాలా పవర్ఫుల్ ఉంటుందండి. ఎందుకు చెప్తున్నానంటే, తల్లి నేను చూడడానికి ఏదో ఒక రూపంలో వస్తున్నాను అని చెప్పేసి బాబా గారు అయితే చెప్తున్నారండి. బాబా సందేశాలకి అంత పవర్ ఉంటుందండి. కాబట్టి జరిగే విషయాలకి బాబా సందేశాలకు కనెక్ట్ అయ్యి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అక్షరాల సత్యం అండి. బాబా సందేశం నమ్మకంతో వినండి, ఆచరించండి, అంతా మంచి జరుగుతుంది. బాబా మన చుట్టూనే ఉంటారు ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. అలాగే వీడియోలోకి వెళ్దామండి. బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ ఇప్పటికే నేను నీకు మూడు సార్లు చెప్పడం జరిగింది. అది ఏ విషయమని చెప్పి నీవు ఇప్పుడు అర్థం కాని సందిగ్ధంలో ఉన్నావు. బాబా మీరు ఏం చెప్పారు, నేను ఏమి చేయలేదు, ఎందుకు బాబా ఇంత కోపంగా మాట్లాడుతున్నారు అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ అయితే జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు నేను చెప్పిన సందేశాలను నీవు ఒక యాభై శాతం వరకు మాత్రమే పాటిస్తున్నావు. యాభై శాతాన్ని నువ్వు వదిలేశావు. ఆ వదిలేసిన యాభై శాతంలో నీకు కావలసింది ఒక పాయింట్ అనేది ఉంది. ఒకటి నీ జీవితానికి చాలా ముఖ్యమైనది. ఈ మార్పు గనక నువ్వు నీ జీవితంలో సరిచేసుకోగలిగితే ఇక నీకంటే అదృష్టవంతులు మరి ఎవ్వరు కూడా ఉండరమ్మా. నువ్వు కోరుకున్నది ఏదైనా సరే అది నీ పాదాల వద్దకే వచ్చి చేరే మార్గం ఉంటుందమ్మా. అదేమిటో నువ్వు తెలుసుకోవాలి అంటే ఈ చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి అని మన బాబా గారు ఏదో తెలియని ఒక కథనైతే మనకు వినిపించాలని అనుకుంటున్నారండి. మీరైతే కథను ఎక్కడా కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే మీ బాబా గారు చెప్పే సందేశం ఏంటో మీకు అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక స్కూలు ఉంటుంది. ఆ స్కూల్లో ఒక టీచర్ ఉంటుంది.
ఆ టీచరు పిల్లలకి ఏదైనా మంచి మాటలు చెప్పేటప్పుడు వారికి కేవలం నోటి ద్వారా చెప్తే మారరు. వారికి ఏదైనా కానీ ప్రాక్టికల్గా వారికి అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పి ఆ టీచరు అనేక రకాల ప్రయోగాలు అనేటివి చేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే ఒకరోజు ఆ పిల్లల అందరికీ కూడా ఏం చెప్తుంది అంటే, మీరందరూ కూడా ఎవరో ఒకరి మీద ప్రతిరోజు కోప్పడుతూ ఉంటారు. ఎవరో ఒకరి మీద ఆవేశం అనేది మీకు వస్తూ ఉంటుంది. దాన్ని వారిని కొడితే బాగుంటుంది, వారు నన్ను బాధ పెట్టారు అని చెప్పి రోజులో ఒక్కసారైనా సరే అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు మీకు వారి మీద కోపంతో ఏం చేయాలో అర్థం కాక వారిని తిట్టేస్తూ ఉంటారు, కొట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను ఒకటి చెబుతాను, మీకు ఫలానా తారీఖు నుండి ఫలానా తారీఖు వరకు మీకు ఎవరి మీదనైతే కోపం వస్తుందో వారి యొక్క పేరును ఒక టమాటా తీసుకొని అలా రాసి ఆ టమాటాను భద్రంగా బ్యాగులో వేసుకొని రండి. ఇలా ఏ రోజుకు ఆ రోజు మీకు ఎంతమంది కోపం వస్తే అన్ని టమాటాల మీద పేరు రాసుకొని రావాలి. ఆ టమాటాలు కొంచెం పచ్చిగా గట్టిగా ఉన్నాయి తీసుకోండి అని పిల్లలతోటి టీచర్ చెప్తుందన్నమాట. పిల్లలందరూ కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. ఆమె ఏం చెప్తుంది, ఎవరి మీద కోపం ఉంటుంది కాబట్టి ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతారు. అందులో ఒకరి ఒక అబ్బాయి అని ఉంటాడు. ఇంకా ఆయనకు ఎక్కువ ఉత్సాహం ఉంటుంది. పిల్లలందరూ ఒకే విధంగా ఉండరు కదా. అలాగే కొంతమంది యాక్టివ్గా ఉంటారు, కొంతమంది హైపర్ యాక్టివ్గా ఉంటారు. అలా హైపర్ యాక్టివ్గా ఉండే కుర్రోడు రమేష్ అనే కుర్రవాడు. నేను చేస్తాను మేడం, నేను చేస్తానని చెప్పేసి రమేష్ అనేసరికి టీచర్, సరే రమేష్, రేపటి నుంచి నీకు ఎవరి మీదనైతే కోపం ఉంటుందో ఒక టమాటా తీసుకొని వారి పేరు రాయి అని చెప్తుందనమాట. అప్పుడు సరేనని చెప్పి ఆ రమేష్ అనే కుర్రాడు అట్లా రాస్తాడు. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటాడు. ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ అక్క వాళ్ళ అమ్మ అక్క ఇంట్లో సీరియల్ అనేది చూస్తూ ఉంటారు టీవీలో. వాళ్ళ అక్కని ఒకసారి రిమోట్ ఇమ్మని అడుగుతాడు. కానీ వాళ్ళ అక్క నేను ఇవ్వను పో అని అంటుంది. రెండవసారి అడుగుతాడు, అయినా ఇవ్వనంటుంది. కాసేపు వెయిట్ చేసి మరీ అడుగుతాడు, మళ్ళీ ఇవ్వను అంటుంది. అప్పుడు రమేష్కి వాళ్ళ అక్క మీద చాలా కోపం వస్తుంది. వాళ్ళ అక్కను కొట్టాలన్నంత కోపం వస్తుంది. కానీ కొట్టకూడదు, మిస్ ఏం చెప్పారు, కొట్టవద్దు, టమాటా మీద పేరు రాసుకోమని చెప్పారు అని గుర్తు తెచ్చుకొని వెంటనే టమాటా మీద వాళ్ళ అక్క పేరు టమాటా మీద రాసుకొని బ్యాగులో వేసుకుంటాడు. ఇక తర్వాత సాయంత్రం టైంలో బయటికి వెళ్ళి ఆడుకుంటాడు. అలా ఆడుకునే టైంలో ఒక స్నేహితుడు తన వస్తువు తీసుకొని నాదే అని వాదిస్తూ ఉంటాడు. తన మీద కోపం వస్తుంది. వెంటనే ఇంటికి వచ్చి ఒక టమాటా తీసుకొని కోపం వచ్చినా సరే అతని పేరు రాస్తాడు. ఇక ఆ రోజు రెండు టమాటాలు అనేటివి బ్యాగులో వేసుకుంటూ ఉంటాడనమాట. ఇక రెండవ రోజు స్కూల్కి వస్తాడు. స్కూల్కి వచ్చిన తర్వాత పక్కన అబ్బాయి పెన్సిల్ ఇవ్వలేదని కోప్పడతాడు. కొట్టేయాలంత కోపం వస్తుంది. కానీ టీచర్ చెప్పింది గుర్తుకు వచ్చి టమాటా తీసుకొని టమాటా మీద తన పేరు రాస్తాడు. ఇక టీచర్ ఎప్పుడు వస్తుందా, ఎంతమంది మీద కోపం వచ్చింది, ఎన్ని టమాటాలు వచ్చాయి అని టీచర్ ఎప్పుడు అడుగుతుందా అని ఎదురు చూస్తూ కూర్చుంటాడు. కొంతసేపటికి మిస్ వస్తుంది. మిస్ వచ్చిన తర్వాత లెసన్ అది పూర్తి చేసిన తర్వాత రమేష్ మిస్ టమాటా అని గుర్తు చేస్తాడు. ఇప్పుడు కాదు రమేష్, నేను అడుగుతాను, నువ్వు కూర్చో అని చెప్తుంది. మిస్ మీదే కోపం వస్తుంది. కానీ చెప్పిన మిస్ పేరు టమాటా మీద రాస్తే ఆమె చూస్తే కోపం వస్తుంది అని చెప్పి కోపాన్ని కంట్రోల్ చేసుకొని టమాటా మీద పేరు రాయడం అన్నమాట. ఇక మూడవ రోజు ఇదే విధంగా కోపం వస్తుంది.
ఈ
దానికి నలుగురి మీద కోపం వస్తుంది. ఐదవ రోజు ఒక ఆరుగురి మీద కోపం వస్తుంది.
ఏంటిది మమ్మీ?
ఇలా మొత్తం మీద రమేష్ దగ్గర పదిహేను పదహారు టమాటాలు అనేటివి వస్తాయి. రోజు స్కూల్కి వచ్చేటప్పుడు రెండు టమాటాలు అనేటివి కుళ్ళి ఆ బ్యాగులో నుంచి రసం కొంచెం కొంచెం కారి రమేష్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే ఒక రకమైన కుళ్ళిన స్మెల్ రావడం వల్ల స్నేహితులు అనేవారు తన బెంచ్లో కూర్చున్న వేరే చోటకు వెళ్ళి కూర్చుంటారు. ఆ రోజు టమాటాలు ఏమంటుందని మని ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా వారం రోజులు గడిచేసరికి కొన్ని టమాటాలు అనేటివి కుళ్ళిపోయి చిరిగిపోయి ఉంటాయన్నమాట. అయినా సరే వాటిని అలాగే బ్యాగులో ఉంచుకొని స్కూల్కి వస్తూ ఉంటాడు. చాలా ఇబ్బంది పడతాడు. ఇక మిస్ అడిగే రోజు రాగానే వచ్చింది. ఒక్కొక్కరి దగ్గర ఎన్ని టమాటాలు ఉన్నాయి, నేను చెప్పినట్టు చేశారా అని మిస్ అడుగుతుంది. ఇక ఒకరేమో ఒక టమాటా తీసుకొచ్చి పెడతారు. ఇంకొకరేమో మరొకరేమో నాలుగు. వాళ్ళ కోపాన్ని బట్టి ఆవేశాన్ని బట్టి ఒక్కొక్కరు కొన్ని టమాటాలు అనేటివి తీసుకొచ్చి పెడతారనమాట. ఇక రమేష్ వంతు వచ్చింది. రమేష్ వంతు ఇరవై టమాటాలు ఉంటాయి. అవి బ్యాగులో నుంచి తీసేసరికి స్కూల్ అంతా కూడా స్కాల్ రూమ్ క్లాస్ రూమ్ అంతా ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇక బ్యాగులో నుంచి ఆ టమాటాలని తీసి ఆ టేబుల్ మీద పెడతాడనమాట. ఆ స్మెల్ ఘోరంగా ఉంటుంది. కానీ బ్యాగ్ అయితే కొంచెం తేలిక పడుతుంది. ఇక బ్యాగును శుభ్రం చేసుకొని నీట్గా కడుక్కొని ఆరబెట్టుకొని ఆ బ్యాగులో ఆ బుక్స్ అనేవి పక్కన పెట్టుకుంటాడు అనమాట. తనకి ఫ్రీడమ్ అయితే దొరుకుతుంది. అంటే ఈ పదిహేను రోజుల నుంచి ఆ టమాటాలను మోసి ఆ స్మెల్ భరిస్తూ చాలా ఇబ్బంది పడతాడనమాట. అయితే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది అని రమేష్ని ఆ మిస్ అడుగుతుంది. రమేష్ ఇలా అంటాడు, మిస్ అర్థం అవడం వల్ల పక్కన పెట్టండి, ఈ టమాటాలు నా దగ్గర ఉండడం వలన చాలా ఇబ్బంది పడ్డాను, బ్యాడ్ స్మెల్ అనేది బాగా వచ్చింది, ఆ స్మెల్కి ఎవ్వరు కూడా నా దగ్గరికి రావడానికి ఇబ్బంది పడ్డారు అని చెప్పి ఆ రమేష్ మిస్తో చెప్తాడనమాట. అయితే బాబా గారు మనకి ఈ కథ ద్వారా చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏమిటి అంటే అంటే కనుక, బిడ్డ నీ మనస్సు అనేది దిగులు పడేంత మాత్రమే ఉంటుంది. ఆ గుప్పెడంత మనసు ఆ బ్యాగులో టమాటాలు వేసినట్టుగా నీ మనసులో ఎదుటి వారి మీద ఆవేశం, కోపం, లేదంటే ఎదుటి వారితో మాట్లాడడానికి మొహమాటం, లేదంటే సిగ్గు, బిడియం, ఆవేశం, ఇలా నీ ఎమోషన్ని ఏవైనా సరే దాన్ని కూడా క్యారీ చేస్తూ చిన్న మనసులో ఆ యొక్క చిన్న గుండెలో పెంచేసుకుంటూ ఉన్నావు. అవి రోజు రోజుకి కూడా అయిపోయి నీ శరీరాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నాయి. అంటే నీకు తలనొప్పి రావడం, నీ మెదడంతా కూడా బరువుగా మారిపోవడం, చెయ్యాలి అని అనుకున్న పనులన్నీ కూడా శ్రద్ధ లేకుండా పోవడం, ఎప్పుడు విశ్రాంతి కోరుకుంటూ ఉండడం, ఏ పని చేయకుండా ఉండడం, నీ మనసంతా కూడా ఎప్పుడు గందరగోళంగా ఉండడం, ఇవన్నీ కూడా నీ యొక్క చిన్న మనసులో లేనిపోని ఆలోచన వల్లనే వస్తున్నాయమ్మా. ఆ యొక్క కోరిన టమాటాలను ఆ బాబు ఎలా క్యారీ చేయలేకపోయాడో నీ యొక్క చిన్న జీవితంలో కూడా ఈ యొక్క కోపాలు, ఆవేశాలు, పగలు, ప్రతీకారాలు ఇవి క్యారీ చేయలేము అని గుర్తుంచుకో తల్లి. కనుక జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా సరే మనసుని విశాలంగా ఉంచుకోవాలి. ఎవరి మీద కోపం వచ్చినా సరే నీ యొక్క చిన్న జీవితంలో ఎవరి మీద కోపం వచ్చింది అంటే అతను ఏదో ఒక తప్పు చేయడం వల్ల నీకు కోపం వచ్చి ఉండవచ్చు. కానీ అతను ఎంతకుముందు నీ కోసం ఎన్ని మంచి పనులు చేసి ఉంటాడు, నీ కోసం ఏదో ఒక సహాయం అనేది చేసి ఉంటాడు కదా. మరి ఈ చిన్న చిన్న కోపాల వలన వాటిని కూడా మర్చిపోయి అతని మీద ద్వేషాన్ని పెంచుకోవడం ఎంతవరకు సరైన పద్ధతో ఒక్కసారి ఆలోచించుకో తల్లి. కనుక ఈ చిన్న జీవితంలో ఈ చిన్న ఈ యొక్క కోపాలు, ఆవేశాలు, పగలు, ప్రతీకారాలు ఇవి క్యారీ చేయలేము అని అని గుర్తుంచుకో తల్లి. కనుక జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా సరే మనసుని విశాలంగా ఉంచుకో. ఎవరి మీద కోపం వచ్చినా సరే నీ యొక్క చిన్న జీవితంలో ఎవరి మీద కోపం వచ్చింది అంటే అతను ఏదో తప్పు చేయడం వల్ల నీకు కోపం వచ్చి ఉండవచ్చు. కానీ అతను ఇంతకుముందు నీ కోసం ఎన్ని మంచి పనులు చేసి ఉంటాడు. నీ కోసం ఏదో ఒక సహాయం అనేది చేసి ఉండి ఉంటాడు కదా తల్లి. మరి ఈ చిన్న చిన్న కోపాల వలన వాటిని కూడా నువ్వు మర్చిపోయి అతని మీద ద్వేషాన్ని పెంచుకోవడం ఎంతవరకు సరైన పద్ధతో ఒక్కసారి ఆలోచించు తల్లి. కనుక ఈ చిన్న జీవితంలో, ఈ చిన్న గుండెలో ఎప్పుడైనా సరే చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా, ఆనందంగా ఈ జీవితాన్ని అనుభవించాలి తల్లి. అంతేకాని లేనిపోని మనసులో పెట్టుకొని నీ జీవితాన్ని పాడు చేసుకోకూడదు. బిడ్డ, నువ్వు కోరుకున్న ఎంత ధనాన్నైనా సరే సంపాదించాలి అనుకున్నా కూడా మొదట నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నీకు తెలుసో తెలియదో, నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటుంది. ఎన్ని కోట్లు, ఎన్ని లక్షలు ఖర్చు పెడితే మళ్ళీ ప్రాణం అనేది తిరిగి వస్తుంది? ఒక్కసారి ఆలోచించమ్మా. కనుక ఉన్న ఈ చిన్న జీవితాన్ని లేనిపోని కోపాలతో, ఆవేశాలతో, లేనిపోని చికాకులతో మనసుని ఇబ్బంది పెట్టుకోకుండా చాలా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించమ్మా. కుదిరితే గనక ఒక ఒక్కసారైనా సరే ధ్యానంలో కూర్చోవడానికైతే ప్రయత్నం చేయి. అంతా సర్దుకుంటుంది, అంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా ఈ క్షణం ఆనందంగా ఉన్నానా లేనా అని ఆలోచించు. ఈ విషయం గురించి నేను ఇదివరకే నీకు మూడు సార్లు చెప్పాను. కానీ నువ్వు మాత్రం మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ నిన్ను నువ్వు హింసించుకుంటూనే ఉన్నావు. నా బిడ్డ ఇలా ఉండటం ఏ తండ్రికి కూడా నచ్చదు కదా తల్లి. ఒక్కసారి ఆలోచించమ్మా. ఇక నువ్వు కోరుకున్న ధనం అనేది ఏ రూపంలోనైనా సరే ఉండాలి అని అనుకుంటున్నావో అది నీకు జరిగే అదృష్టం అనేది నీకు రాబోతుంది. కాబట్టి తల్లి, దాని గురించే కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరగాలి అంటే గనక నేను చెప్పేది మాటల్ని జాగ్రత్తగా పాటించి చూడు. నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులైతే జరుగుతాయని చెప్పి నువ్వు నన్ను నమ్మి ఈ విషయాన్ని గుర్తుంచుకో తల్లి. నువ్వు ఎక్కడి నుంచి ధనం రావాలి అని అనుకుంటున్నావో, నీకు ఎక్కడి నుంచి ధనం రాక ఇబ్బంది పడుతున్నావో అంతా కూడా నాకు తెలుసు తల్లి. కనుక అది అందే ఏర్పాటుని నీకు చేస్తున్నాను. అది నీకు తప్పకుండా ఖచ్చితంగా అందుతాయి. అవి అందిన తర్వాత ఖచ్చితంగా సంతోషంగా ఉంటావు తల్లి. నా మీద నమ్మకంతో ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. అంతా కూడా శుభమే జరుగుతుంది. నా ఆశీర్వాదం నీపై ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి బాబా గారు ఈరోజు మనకి చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే బాబా గారి మీద మీకు ఎంతో భక్తి శ్రద్ధలు ఉన్నాయి కాబట్టి కామెంట్ బాక్స్లో శ్రద్ధ సబూరి అని కామెంట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కుళ్ళు కుతంత్రాలు ఎవరి మీద ఉండకూడదు. అంతా ప్రశాంతంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టుకోకుండా చాలా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించమ్మా అని చెప్పేసి బాబాగారు అయితే ఎప్పుడు ఒక అర్ధ గంట అయినా సరే ధ్యానంలో కూర్చోడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి ఎప్పుడు చెప్తూ ఉంటారు. అంతా సర్దుకో ఉంటుంది, అంతా కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఆలోచన అనేది మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి ఎప్పుడు చెప్తున్నారంటారండి. ఈ క్షణం మనం ఏ విధంగానైతే ప్రశాంతంగా ఉంటామో అని చెప్పేసి ఆలోచించుకోవాలి. కాబట్టి నువ్వు మూడు సార్లు నీకు మళ్ళీ చెప్పాను, కానీ నువ్వు అదే మళ్ళీ నువ్వే హింసించుకుంటూ ఉన్నావు. నా బిడ్డ ఇలా ఉండడం నాకు ఏ తండ్రికి కూడా నచ్చదు కదా తల్లి. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో అమ్మా అని చెప్పేసి బాబాగారు అయితే చెప్తున్నారండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.